హాయ్ అండి, welcome back to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయటానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాతేసేయండి. ఇంకా సీరియల్లో వచ్చేసేపాటికి దేవా అప్పుడే ఏదో పని మీద వెళ్ళాలి అని చెప్పేసి ఆతృతగా కంగారు కంగారుగా వెళ్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే వాళ్ళ అమ్మగారు పిలుస్తూ ఉంటారు. పిలిచి, ఒరే ఒరే దేవా, ఇంట్లో సరుకులు నిండుకున్నాయిరా, కొంచెం సరుకులు తీసుకొచ్చి పెట్టవా అని చెప్పేసి దేవా వాళ్ళ అమ్మ శారదా గారు దేవాతోటి అంటూ ఉంటే అప్పుడు దేవా అంటూ ఉంటాడు, నాకు చాలా పనులున్నాయి, నేను పని చూసుకొని రావాలి, కాబట్టి డబ్బులైతే ఇస్తాను, ఈ డబ్బులు తీసుకుని వెళ్ళి మీరే సరుకులు తీసుకొచ్చుకోండి అని చెప్పేసి దేవా తన జోబీలో ఉన్నటువంటి డబ్బులు తీసి వాళ్ళ అమ్మకి ఇవ్వబోతూ ఉంటే సేమ్ సత్యమూర్తి వాయిస్ లాగే ఇంకా మిథున యాక్ట్ చేయటం స్టార్ట్ చేస్తుందన్నమాట. నీ రక్తభూమి మరకల డబ్బులు మాకు అవసరం లేదురా, ఆ డబ్బులతో మేము తినాలి బతకాలి అనేసి మేము ఎవ్వరం అనుకోవట్లేదు. నువ్వు ఏం పని చేసి సంపాదిస్తున్నావు, జనాలను కొట్టి భయపెట్టి వాళ్ళని చంపి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాక్కొనే కదా సంపాదిస్తున్నావు ఈ డబ్బులన్నీ కూడా. అలాంటి రక్తపు మరకలు అంటుకున్న డబ్బులతోటి సరుకులు తీసుకొని వచ్చుకున్నా కూడా మాకు పాపం చుట్టుకుంటుందిరా, అసలు నువ్వు మనిషివా ఇంకేమన్నానా, ఒక పక్క మీ అమ్మ సరుకులు తీసుకురారా అంటుంటే డబ్బులు ఇస్తాను, సరుకులు మీరే తెచ్చుకో అంటావా, నీకు అసలు బుద్ధుందా లేదా, నువ్వు మనిషివా కాదా అని చెప్పేసి చెయ్యలా పెట్టి దేవా మొహం వైపు చూస్తూ చూపిస్తూ ఉంటే ఇంకా అప్పుడే సత్యమూర్తి గారు కూడా వచ్చి మిథున అంటున్న మాటలన్నీ వింటారు. సూర్యకాంతం వాళ్ళ ఆయన అందరూ కూడా అక్కడే విని మిథున అంటున్న మాటలు అంటూ దేవాతో అంటూ ఉంటుంది కదా మిథున, ఆ మాటలన్నీ కూడా వింటూ చక్కగా నవ్వుకుంటూ ఉంటారనమాట. ఈలోపే దేవాని ఇలా చెయ్యి మీదకి చాచి దేవా మీదకి వెళ్ళబోతూ ఉంటే మిథునాని ఏయ్ నీకు అసలు బుద్ధుందా అనేసి చెయ్యి ఎత్తి కొట్టబోతూ ఉండేలోపు ఇంకా మిథున ఇలా వెనక్కి వస్తుందన్నమాట. వెనకాలే వాళ్ళ మామయ్య సత్యమూర్తి గారు ఉంటారు. ఇంకా సత్యమూర్తి గారిని చూసి మిథున కొంచెం సిగ్గుపడి కొంచెం భయపడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే మిథునాన్ని చూసి ఇంకా మన సత్యమూర్తి గారు అంటూ ఉంటారు, మిథున చెప్పింది కరెక్టురా, నా మాటలు నా మనసులో ఏమున్నాయో అవన్నీ కూడా మిథునానే చెప్పింది అని చెప్పేసి సత్యమూర్తి గారు పొగుడుతూ ఉంటారనమాట. అప్పుడే దేవా అంటూ ఉంటాడు, ఏం యాక్ట్ చేస్తున్నావే నువ్వు అసలు, మా నాన్న నీకు సపోర్ట్ పలుకుతున్నాడని చెప్పేసి రెచ్చిపోతున్నావు కదా అని చెప్పేసి మనసులో అనుకుంటే అప్పుడే సత్యమూర్తి గారు అంటూ ఉంటారు, మీ అమ్మ చెప్పింది కదా సరుకులు నిండుకున్న ఇంట్లో తీసుకురమ్మని చెప్పి, కాబట్టి వెళ్ళి సరుకులు తీసుకునిరా, ఇంకా రెండో మాట మాట్లాడావా అని చెప్పేసి సత్యమూర్తి గారు దేవాన్ని అరుస్తూ ఉంటే వెంటనే వాళ్ళ అమ్మ గబగబా గబగబా సంచి తీసుకురావటానికి లోపలికి వెళ్తుందనమాట. అప్పుడే సత్యమూర్తి గారు అంటూ ఉంటారు, ఇదిగో మిథునాన్ని చూసి నేర్చుకో, మిథున ఎలా ప్రవర్తిస్తుంది, ఎలా నడుచుకుంటుంది అన్నీ కూడా తన దగ్గర నేర్చుకున్నావంటే నువ్వు మనిషిలాగా మారుతావు. ఇదిగో ఇంకా ఇప్పటి నుంచి రౌడీయిజం అదంతా కూడా వదిలేసేయ్యి, ఇంకా మిథున చెప్పినట్టుగా విను, మంచిగా నడుచుకో అని చెప్పేసి అన్నీ కూడా మిథున గురించి దేవాకి చెప్తూ ఉంటే అప్పుడే దేవా అంటూ ఉంటాడు, మాకు తెలుసులే అని చెప్పేసి అన్నట్టుగా మనసులో అనుకుంటూ ఉంటే ఇంకా వెంటనే సత్యమూర్తి గారు అంటూ ఉంటారు, ఇదిగో మిథునాన్ని కూడా తీసుకొని వెళ్ళు సరుకులకి అనగానే తనెందుకు మళ్ళీ చంకలో పిల్లిలాగా అని చెప్పేసి అంటూ ఉంటే నీకేం తెలుసురా సరుకుల గురించి, ఎంతసేపు రౌడీయిజం తప్ప ఏ కూరగాయలు మంచి ఏ సరుకులు మంచి అస్సలు నీకేం తెలియదు కదా, కాబట్టి నువ్వు అరవకుండా మిథునాన్ని కూడా తీసుకొని వెళ్ళు అనేసి అనగానే ఇంకా వాళ్ళ నాన్న మాటకు అస్సలు ఎదురు చెప్పలేడు కదా దేవ. అది కాకుండా మిథున ఎప్పుడెప్పుడు దేవ వెనకాల వెక్కాలా అని చెప్పేసి బాగా ఎదురు చూస్తూ ఉంటుంది కదా, కాబట్టి దొరికిందే ఛాన్స్ అని వాళ్ళ అత్తయ్య ఇచ్చినటువంటి సంచి పట్టుకొని దేవ బైక్ మీద కూర్చుంటుందన్నమాట. ఇంకా దేవ మనసు లోపల తన మీద ప్రేమ ఉన్నా సరే లేదు అన్నట్టుగా నటిస్తూ ఇంకా బండి మీద బండి పోనిస్తూ ఉంటాడు. చక్కగా మిథున ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ ఇలా సీన్ జరుగుతూ ఉంటే ఇంకా సూర్యకాంతం ఉంటుంది కదా, సూర్యకాంతం అబ్బా నడుములు నొప్పులుగా ఉన్నాయి పడుకోవాలి అనేసి రూమ్లోకి వచ్చేలోపు సూర్యకాంతం వల్ల ఆయన వస్తాడనమాట. మంచం దిగు, నాకు నడుములు నొప్పులుగా ఉన్నాయి అని చెప్పేసి అంటూ ఉంటే అబ్బాబ్బాబ్బా ముందు ఫ్యాన్ అయ్యి మొగుడు, ఆ ఫ్యాన్ వేస్తే అప్పుడు గాలి వస్తుంది కదా, ఎవరు పడుకోవాలో ఎవరు కూర్చోవాలో అప్పుడు తేల్చుకుందాం కానీ అని సూర్యకాంతం అనేలోపు ఫ్యాన్ వేద్దామని సూర్యకాంతం వల్ల ఆయన వెళ్తాడు. స్విచ్ నొక్కగానే అర్థమవుతుందన్నమాట ఇంకా కరెంటు పోయింది అని చెప్పేసి చెప్తాడా ఈ సూర్యకాంతం అంటూ ఉంటుంది. ఏం కొంపో ఏంటో ఎప్పుడు పవర్ కట్టే అసలు అది ఇది అని కొనుక్కుంటూ ఉంటే ఇదిగో ఇప్పుడు నువ్వు చల్లగా పడుకోవాలి అంతే కదా, ఇట్రా ఇక్కడ పడుకో అని చెప్పేసి ఇంకా సూర్యకాంతం వల్ల ఆయన మంచం మీద కూర్చొని కాళ్ళు చాపితే సూర్యకాంతం చక్కగా కాళ్ళ మీద పడుకుంటుందా. ఇంకా ఫ్యాను మొగుడు అనగానే విసనకర్ర ఒకటి తీసుకొని విసురుతూ ఉంటాడనమాట. ఇంకా సూర్యకాంతం హ్యాపీగా అలా పడుకొని లోడా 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 మాట్లాడుతూ ఉంటుంది. ఈలోపే ఒక దోమ సూర్యకాంతాన్ని కొట్టబోతూ ఉంటే నీ పని చెప్తాను, ఏం మాట అన్నవే నన్ను, మొగుడని గౌరవం లేకుండా నన్ను అలా అంటావా అని చెప్పేసి ఇంకా దోమని ఉద్దేశించి అంటూ దోమను కొట్టబోతూ ఉంటే సూర్యకాంతమేమో ఎక్కడ నన్ను కొడుతున్నాడు అని చెప్పేసి తప్పించుకోవాలని ఆ రూమ్ అంతా కూడా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే సూర్యకాంతం వాళ్ళ ఆయన సూర్యకాంతం వెనకాలే పరిగెత్తి మొత్తాన్ని ఆ దోమను పట్టుకొని ఇదిగో ఈ దోమ కోసం సూర్యకాంతం నిన్ను నేనేమంటాను చెప్పు, అసలు నిన్నెందుకు ఏ ఒక్క మాట అంటానా, నువ్వు నా ప్రాణం అని చెప్పేసి సూర్యకాంతం వల్ల ఆయన డూపు డైలాగులన్నీ సూర్యకాంతానికి చెప్తూ ఉంటాడనమాట. అప్పుడే సూర్యకాంతం అంటూ ఉంటుంది, ఈ ఇల్లు ఎన్ని రోజులు ఉండాలో ఈ ఇంట్లో, ఈ ఇల్లు వాటా వేస్తే 3 భాగాలు కాదు 2 భాగాలే రావాలి, ఎందుకంటే మిథున దేవ విడిపోవాలి, అప్పుడు మరి 2 వాటాలే వేస్తారు కదా, 2 వాటాలు అయితే మనం అనుకున్నట్టుగా మన ఓన్ హౌస్ మనం కట్టుకోవచ్చు, 3 వాటాలు అయితే మనం వేసుకున్న ప్లాన్ అంతా కూడా అట్టర్ ఫ్లాప్ అవుతుంది కదా అనేసి సూర్యకాంతం వాళ్ళ ఆయన ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా చక్కగా మిథున దేవ ఇద్దరు కూడా బైక్ మీద అలాగా రేషన్ షాపుకు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు సరుకులు తీసుకొచ్చుకోవడానికి రేషన్ షాప్ కోసం వెళ్తూ ఉంటారు. ఇంకా మిథున ఒక చెయ్యి ఒక చెయ్యి దేవ భుజం మీద వేస్తుంది. ఇంకా దేవ చిరాకు పడుతూ ఉంటాడు. ఏయ్ భుజం మీద ఎందుకు చెయ్యి వేసావు, చెయ్యి తీ అనగానే కుడి చేయి తీసి ఎడం చెయ్యి వేస్తుంది అన్నమాట. మళ్ళీ ఏంటి ఆ చెయ్యి వేసావు అనగానే ఇప్పుడు చెయ్యి తీ అన్నావు కానీ ఇంకో చెయ్యి వెయ్యొద్దు అని నాకు చెప్పలేదు కదా, అందుకే రెండు చేతులు వేశాను అనేసి ఇంకా మిథున దేవాని ఆట పట్టిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా దేవా అంటూ ఉంటాడు, సరిగ్గా కూర్చుంటావా కూర్చోలేదంటే ఇక్కడే దించేసి వెళ్ళిపోతాను అనేసి మిథునాని దేవా భయపెడుతూ ఉంటే మిథున అంటూ ఉంటుంది, దించేసి వెళ్తావా, మామయ్యకి ఇప్పుడే ఫోన్ చేస్తాను, అప్పుడు నీ పని చెప్తాడు మామయ్య అని చెప్పేసి దేవాని భయపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా దేవా మిథున అలా సరదాగా మాట్లాడుకుంటూ చక్కగా బైక్ మీద వెళ్తూ ఉంటే ఇంకా పాపం ఇంకా దేవాని ఎప్పటి నుంచో కూడా ప్రేమిస్తూ ఉంటుంది కదా భాను. ఆ భాను ఆటోలో కూర్చొని ఆటో ఎక్కడానికి ఎవరు రాలేదేంటి అని చెప్పేసి కస్టమర్స్ కోసం చూస్తూ ఉంటే అప్పుడే మిథున దేవ అలా బండి మీద జల్సాగా వెళ్ళటం చూస్తుందన్నమాట. చూసి ఇదేంటి నా రాజా అయినా ఇతను ఇలాగ భార్యని వెనకాల వెక్కించుకొని సరదాగా అబ్బాబాబా ఏం వెళ్తున్నారు, ఇలా ఎలాగైనా ఆపాలి అని చెప్పేసి గబగబా గబగబా ఆటో వేసుకొని ఇంకా దేవ అసలే బండి మీద స్పీడ్గా వెళ్తూ ఉంటాడు కదా, దేవ వెళ్తున్నటువంటి బండికి అడ్డుగా ఆటో పెడుతుందనమాట. వెంటనే ఎవర్రా నువ్వు అని చెప్పేసి దేవ బైక్ ఆపి ఆటోలో ఎవరున్నారో కొడదామన్నంత ఊపుగా వస్తాడు. తీరా ఆటోలో నుంచి భాను దిగుతుందనమాట. ఓసిని నువ్వా, ఏంటి ఇలా పెట్టావు ఆటో అడ్డుగా, చచ్చి ఊరుకునేదానివి నేను గుద్దిన గుద్దుడికి అని చెప్పేసి దేవా అరుస్తూ ఉంటాడు భానుని. అప్పుడు భాను అంటూ ఉంటుంది, నువ్వు గుద్దకపోయినా పర్వాలేదు, మీ ఇద్దరిని ఇలా బండి మీద సిగ్గు లేకుండా ఏంట్రా అలా వెళ్తూ ఉన్నారు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, అసలు నాకు మిథున అంటే ఇష్టం లేదు, మిథునాన్ని నేను భారీగా అంగీకరించట్లేదు అన్న నువ్వే ఏంటి మిథునాతో ఇంత బాగా ఉంటున్నావు క్లోజ్గా, అసలు ఏంట్రా అది ఇది అని చెప్పేసి ఇంకా అంత భాను అడుగుతూ ఉంటే మిథున ఉన్నవి లేనివి అన్నీ కూడా దేవా గురించి భానుకి అబద్ధాలు చెప్పి భానుని ఉడికిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడు దేవా చెప్తూ ఉంటాడు, ఈ మిథున చెప్పేదంతా కూడా అబద్ధాలే, ఈ మిథున మాటలు అస్సలు పట్టించుకోమాకు అని చెప్పేసి దేవా ఎంత చెప్తూ ఉన్నా సరే అస్సలు వినదన్నమాట భాను. అన్నీ కూడా మిథున మాటలే వింటూ ఉంటుంది. ఇంకా అప్పుడు భాను అంటూ ఉంటుంది, ఇంకేమేం జరిగాయో చెప్పు అనగానే ఆయన మా విషయాల్లో నీకేం పని చెప్పు, నీ పని నువ్వు చూసుకో, ఇంకా దేవా నా భర్త, ఇంకా నన్ను భారీగా అంగీకరించేశాడు, ఇంకేంది నువ్వు మా మధ్యలో అది ఇది అని చెప్పేసి మొత్తానికి భానుని ఉరికిస్తూ ఉంటుందన్నమాట మిథున. ఇంకా దేవ ఎంత నచ్చ చెప్తూ ఉంటున్నా సరే ఇంకా భాను అస్సలు వినదు కదా. ఏంటో ఈ భాను ఈ మిథున, అసలు ఈ మిథున ఓవర్ యాక్షన్ చూస్తూ ఉంటే ఇదేంటి ఇలా తయారైంది, ఇంట్లో చూస్తే మా నాన్నలాగా మాట్లాడుతుంది, ఇక్కడేమో అసలు రౌడీలా రాణిలాగా ఉండే భానుని కూడా వ్యతిరేకిస్తుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే ఇంకా అప్పుడే మిథున అంటూ ఉంటుంది, హలో మొగుడ్స్ రండి, రేషన్ షాప్ త్వరగా మూసేస్తారు, మళ్ళీ మనం వెళ్ళి సరుకులు తీసుకొచ్చుకోవాలి, అది కాకుండా మనకి చాలా పనులు ఉన్నాయి కదా, రండి ఉంటా భాను, ఇంకొన్ని విషయాలు కనపడ్డప్పుడు చెప్తాలే అని చెప్పేసి మిథున వెటకారంగా ఇంకా దేవాన్ని చేపట్టుకొని ఇద్దరు కలిసి బండి మీద రేషన్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళేలోపు అక్కడే జనాలు ఆల్రెడీ పెద్ద లైన్ ఉంటుంది. ఇంకా దేవ ఆ లైన్ చూసి, ఇదిగో ఇక్కడే నిలబడు, ఇదే రేషన్ షాప్ అంటే ఈ సంచి పట్టుకొని ఇక్కడే నిలబడు, నీ వరుస వచ్చిన తర్వాత అప్పుడు రేషన్ తీసుకోవాలి, ఈ ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడొస్తా అని చెప్పేసి దేవ పక్కకెళ్ళి ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాడనమాట. ఇంకా రేషన్ షాప్ అయినా ఒక నలుగురికి రేషన్ ఇచ్చి ఇంకా టైం అయిపోయింది రేపు రండి అని చెప్పేసి అందరిని వెళ్ళిపోమని చెప్తూ ఉంటే ఆ లైన్లో నిలబడ్డటువంటి ఒక పెద్ద ఆవిడ అంటూ ఉంటుంది, బాబు నేను చాలా దూరం నుంచి నడుచుకుంటూ వచ్చాను, ఇంకా నడిచే ఓపిక నాకు లేదు, ప్లీజ్ బాబు ఎలాగలా కొంచెం రేషన్ ఈ బాబు తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పేసి పాప మా పెద్ద ఆవిడ రేషన్ షాప్ ఆయన బతిలాడుతూ ఉంటే ఆ రేషన్ షాప్ ఆయన అంటూ ఉంటాడు, నేనేం చేయనమ్మా చెప్పు, నేనేమన్నా ఇవ్వను అని చెప్పానా చెప్పు, ఇస్తాను, కాకపోతే ఈరోజు టైం అయిపోయింది కాబట్టి వెళ్ళిపోయి రేపు రా పెద్దావిడ అని చెప్పేసి ఆ రేషన్ షాప్ ఆయన చెప్తూ ఉంటే ఇంకా అప్పుడు ఆవిడ ఎంతసేపటికి వినదన్నమాట. ప్లీజ్ బాబు నేను చాలా దూరం నుంచి వచ్చాను, రేపు మళ్ళీ నడుచుకుంటూ రావాలంటే నేను రాలేను, ప్లీజ్ బాబు అని చెప్పేసి పాపం ఆ రేషన్ షాప్ ఆయన బతిమలాడుతూ ఉంటుందన్నమాట. ఆయన కాదంటే కాదని అస్సలు ఇవ్వడు ఆ పెద్ద ఆవిడికి. ఇదంతా కూడా మిథున లైన్లో నిలబడి చూస్తూ ఉంటుంది కదా. ఇంకా మిథున ఎదురుకొచ్చి ఏంటయ్యా పెద్ద ఆవిడని మర్యాద కూడా లేకుండా అలా మాట్లాడుతున్నావు అనేసి మిథున ఆ రేషన్ షాప్ ఆయన అంటూ ఉంటే ఆ రేషన్ షాప్ ఆయన అంటూ ఉంటాడు, నేనైనా తప్పుగా ఏం మాట్లాడానమ్మా, నా టైం అయిపోయింది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయి రేపు రా అని చెప్పాను, తప్పేం మాట్లాడాను అనేసి రేషన్ షాప్ ఆయన మిథునాతో అంటూ ఉంటే మిథున అంటూ ఉంటుంది, ఆవిడ పెద్ద ఆవిడ, మీ అమ్మగారు వయసు ఆవిడ, ఆవిడ పాపం రేపు రాలేను ఎండకి అంటుంది, ఆవిడకైనా ఇచ్చి పంపించచ్చు కదా, టైం ఏంటి బాబు టైము, మీరు ఇస్తామంటే మటుకు ఎవరైనా వద్దంటారా ఏంటి, కావాలని మూసేయటం తప్ప మీరు అనేసి ఇంకా మిథున అతనితోటి వాదన పెట్టుకుంటూ ఉంటే ఇంకా అతను కూడా వాదన పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆ లైన్లో ఉన్నట్టు వాళ్ళందరూ కూడా ఈవిడెవరో మీకు తెలుసా అనేసి ఆ రేషన్ షాప్ ఆయన్ని అడుగుతూ ఉంటే ఎవరైతే నాకెందుకు అనేసి అతను జవాబు చెప్తూ ఉంటే అప్పుడే ఆ లైన్లో నిలబడేటువంటి రేషన్ కోసం తీసుకోవడానికి లైన్ ఉంది కదా, ఆ లైన్లో కొందరు అంటూ ఉంటారు ఈవిడ దేవన్నల భార్య అనగానే రేషన్ షాప్ అయినా ఒక్కసారి ఉలిక్కి పడతాడనమాట. ఏంటి దేవన్న వాళ్ళ భార్య, వదిన వదిన కూర్చో వదిన అనేసి కుర్చీ వేసి, వదిన కూర్చో వదిన, ముందు మీరు నిలబడ్డారేంటి, అయినా మీరు లైన్లో ఎందుకున్నారు, ముందుకొచ్చుకొని తీసుకోవాలి కదా, మీరు కూర్చోండి వదిన, వదిన కూల్ డ్రింక్ తెప్పిమంటారా అనేసి ఆ రేషన్ షాప్ అయినా హడావిడి ఓవర్ యాక్షన్ అన్నీ కలిపి చేస్తూ ఉంటాడనమాట. ఇంకా మిథున అంటూ ఉంటుంది, నువ్వు నాకేమీ కూల్ డ్రింకు అవన్నీ తేవక్కర్లేదు కానీ ముందు రేషన్ ఇచ్చి పంపించు, ఆ పెద్ద ఆవిడ నిలబడలేకపోతుంది, మళ్ళీ తిరిగి పాపం తను రేపు రాలేనని కూడా చెప్తుంది కదా అని చెప్పేసి మిథున ఆ రేషన్ షాప్ ఆయనకి చెప్తూ ఉంటే ఆ రేషన్ షాప్ ఆయన కూడా సరే వదిన మీరు చెప్పినట్టుగానే చేస్తాను అనేసి రండమ్మ రండి అని చెప్పేసి అందరిని పిలిచి రేషన్ ఇస్తూ ఉంటాడనమాట. ఇంకా అందరూ రేషన్ తీసుకుంటారు, మిథునాకి thank you చెప్తారు. ఆ పెద్ద ఆవిడ కూడా మిథునాకి దండం పెట్టబోతూ ఉంటే అప్పుడు మిథున అంటూ ఉంటుంది, పెద్దవాళ్ళ చేతులు ఎప్పుడు దండం పెట్టకూడదు, పిల్లలను దీవిచ్చేటట్టుగానే ఉండాలి అని చెప్పేసి ఆ పెద్ద ఆవిడికి చెప్పి మిథున నవ్వుకుంటూ చక్కగా రేషన్ తీసుకొని దేవా దగ్గరికి వెళ్తుందన్నమాట. ఇంకా దేవా ఫోన్ మాట్లాడటం అయిపోతుంది కదా, ఇంకా మిథున దగ్గరికి వచ్చి ఏంటి ఆ రేషన్ షాప్ అయినా నీతో అంత నెమ్మదిగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి దేవా మిథునాన్ని అడుగుతూ ఉంటే మిథున చెప్తూ ఉంటుందన్నమాట. ఆ పెద్ద ఆవిడికి రేషన్ ఇప్పించానులే, టైం అయిపోయింది, రేషన్ ఇవ్వను అంటూ ఉంటే మాట్లాడి రేషన్ ఇప్పించాను. అందుకు ఆ పెద్దావిడ అలా మాట్లాడుతుంది. ఆ స్టోర్ అయినా అందుకు అయినా దేవా నీకు చాలా పలుకుబడి ఉంది, నీ పేరు చెప్పగానే రేషన్ షాప్ ఆయన కూడా భయపడి రేషన్ ఇచ్చేశాడు అనగానే నాకు కొంచెం మంచిగానే పేరు పలుకుబడి ఉన్నాయిలే రా, ఇంక ఇదేం చూసావు ఇంకా చాలా చాలా ఉంది అనేసి దేవా బిల్డప్ ఇచ్చుకుంటూ ఉంటాడు మిథున దగ్గర. అప్పుడే మిథున అంటూ ఉంటుంది, జనాలకి నీది మీద గౌరవం కాదు బాబు, నువ్వు ఒక రౌడీ అనే ముద్ర వేసుకొని తిరుగుతున్నావు కదా, నిన్ను చూస్తేనే జనాలకి భయం అన్నమాట. ఇంకా ఎక్కడ పొడి చేస్తావు, ఎక్కడ కొడతావు, ఎక్కడ వాళ్ళ మీద పడిపోయి వాళ్ళ డబ్బులన్నీ తీసుకుంటావు అని చెప్పేసి జనాలు భయపడుతున్నారు. అంతేగాని నేనేదో పెద్ద పెద్ద మనిషిలాగా మంచోడివి అని చెప్పేసి నీతో ఎవరు కూడా ఇంత అభిమానంగా ఉండట్లేదు, అర్థమైందా అని చెప్పేసి ఇంకా మాట్లాడుతూ దేవాని ఆట పట్టిస్తూ ఉంటుందన్నమాట మిథున. ఇంకా మిథునాన్ని చూసి దేవా అంటూ ఉంటాడు, ఇది మామూలుది కాదు, దీన్ని వదిలేస్తే ఇంకా అసలు మామూలు వ్యవహారం చేయదు, అసలు ఏం నటిస్తుంది మిథున అని చెప్పేసి మనసులో అనుకుని ఇంకా నటించిన వరకు చాలు, చెప్పాను కదా నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను నిన్ను భారీగా అంగీకరించట్లేదు, ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపోమని, కాబట్టి ఇంకా నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇంకా దేవా మిథున అంటూ ఉంటే మిథున ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడ మిథున దేవ భార్య అని చెప్పేసి దేవాకి అడ్డం తిరుగుతూ ఉంటుంది. మొత్తానికి ఈ విధంగా నువ్వుంటే నా జతగా సీరియల్ ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందండి. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.